ఆయన మాట విను, ఆయనకు లోబడు. హల్లెలూయా. మనందరము నిత్య నరకాగ్ని నుండి తప్పించబడుదుముగాక. దేవునితో నీతిగల న్యాయాధిపతి రాజ్యములో మనం ఉందుముగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడైన తండ్రి, మహోన్నతుడా, నీకు స్తోత్రాలు. ఈ రోజున మీరు వాక్యము ద్వారా మమ్మల్ని అందరినీ మరొక్కసారి హెచ్చరించినందుకు స్తోత్రాలు. సమాధానకరమైన మాటలు పలికేవారుగాను, దీవెనకరమైన మాటలు పలికేవారుగాను, కృతజ్ఞత వచనములు పలికేవారుగాను, సరసోక్తులైనను భూతులైనను పోకిరి మాటలైనను గర్వపు మాటలైనను మా నోట రానివ్వకుండా ఉండటానికి ఈ రోజు నుంచి ఒక మంచి ప్రయత్నం ఏం చేయాలనుకుంటున్నాను నాయన. మీ సహాయము దయచేయండి ప్రభువా. అలనాడు కలువరి సిలువలో మీరు వెరలాడుచున్నప్పుడు ఒక గుంపేమో, అయ్యో ఆయన నీతిమంతుడు, అయ్యో ఆయన పరిశుద్ధుడు, అయ్యో నా బిడ్డను ఆయనే బాగు చేశాడు, నా బిడ్డకి ఆయనే కళ్ళిచ్చాడు, నా బిడ్డ రోగాన్ని ఆయనే తీశాడు, నా బిడ్డకు దయ్యం పడితే ఆయనే వదిలించాడు, నా బిడ్డ చనిపోతే ఆయనే బ్రతికించాడు అని ఎందరో గుండెల బాదుకుని ఏడుస్తున్న గుంపు ఉంది. మరొక గుంపేమో, నువ్వు దేవుడవైతే సిలువలోంచి క్రిందకి దిగిరమ్మని, నీవు దేవుడవైతే ఈ సిలువ శ్రమలోంచి తప్పించుకోవచ్చు కదా అని ఎంతోమంది ఎన్నో రకాలుగా అపహాస్యము చేసిన గుంపు కూడా ఉంది నాయన. సిలువ దగ్గరికి చేరినా కానీ నిన్ను అవమానపరిచిన గుంపు ఉంది, నిన్ను ఆరాధించిన గుంపు ఉంది ప్రభువా. ఈ లోకములు ఇప్పటికీ కూడా రెండు గుంపులు ఉన్నాయ్యా. నిన్ను ఎరిగిన వారు గుంపు ఉంది, నిన్ను ఎరుగని వారి గుంపు ఉంది, నిన్ను సేవించేవారు గుంపు ఉంది, నిన్ను సేవింపని వారి గుంపు ఉంది. గర్వపు మాటలు పలికేవారు ఉన్నారు, వినయముతో విధేయతతో తగ్గించుకునే తలదించుకునే వాళ్ళు కూడా ఉన్నారు ప్రభువా. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెపిల్ల మౌనముగా ఉన్నట్లు ఆనాడు సిలువ శ్రమలలో నీవెట్లు మౌనమై ఉన్నావో ఈ లోకములో మేము కూడా ప్రభువా, నేను గొర్రెలకు మంచి కాపరిని అన్నావు గనుక మేము గొర్రెల వలె బ్రతకడానికి, వినయముతో బ్రతకడానికి, విధేయతతో బ్రతకడానికి, తగ్గింపు జీవితం కలిగి బ్రతకడానికి సహాయం చేయండి ప్రభువా. ఈ రోజు నుంచి ఎలా పడితే అలాగా నేను మాట్లాడనయ్యా, నా నోటును అదుపులో ఉంచుకుంటానయ్యా, గర్వపు మాటలు పలకనయ్యా, చాడీలు చెప్పనయ్యా, అబద్ధపు మాటలు మాట్లాడనయ్యా, పొరుగు వారిని దూషించనయ్యా, ఎవరిని నా నోటుతో శపించను ప్రభువా. నా నోట మంచి మాటలే రావడానికి నాయనా నేను అయ్యా ప్రార్థన పూర్వకంగా సిద్ధపడతానయ్యా. అయ్యా నీకు స్తోత్రాలు అని నీ పిల్లలు ఈ రాత్రి ప్రార్థన చేసుకుని చుండగా మీ కృపా సమాధానాలు వారికి తోడుగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాను నాయన. మీ నామానికి మహిమ తెచ్చుకోండి. విన్న వాక్యం ఎవరి హృదయాల్లోంచి సాతానుడు ఎత్తుకుపోకుండా కృప చూపండి. చెప్పబడుతున్న వాక్యము అయ్యా అందరికీ అర్థమవడానికి సహాయం, ఎవరికి అపార్థం కాకుండా కృప చూపండి. మీ నామాన్ని మహిమ తెచ్చుకోండి. బల్ల ఆరాధన వెళుతున్న కృప చూపమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.